ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు నిరీక్షణకర్త. రోమపత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. నిరీక్షణ అనగా వాగ్దానము చేయబడినటువంటి దానిని పొందుకోవడానికి ఎదురు చూచుట అని అర్థం. వాగ్దానము చేయబడినటువంటి వారినే వాగ్దానకర్త అంటారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుని గురించి వ్రాయబడింది, ఆయనే మన యొక్క నిరీక్షణకర్త. అందుకనే భక్తుడు అంటాడు, నా నిరీక్షణకర్తకు ఆధారమగు దేవా అని అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని ఒక నిరీక్షణకర్తగా మనం చూడొచ్చు. అబ్రహాము యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు రోమపత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూస్తే, నీ సంతానము ఎలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేనటువంటి స్థితిలో అతడు దేవుని యందు నిరీక్షణ ఉంచినట్లుగా మనం గమనించవచ్చు. ఆ వాగ్దానం గురించి ఏమాత్రం కూడా సందేహించలేదు, కానీ ఒక నిరీక్షణ అనేది అతని జీవితంలో మనకు కనపడింది. ఎందుకంటే ఆ వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు, ఆ వాగ్దానం చేసినటువంటి వాడు దానిని నెరవేర్చడానికి సమర్థుడై ఉన్నాడు పిల్లలు. అందుకే అతని యొక్క శరీరము, అతని భార్య అయినటువంటి శారా యొక్క శరీరం కూడా మృతతుల్యమైనట్టుగా, ఏమాత్రం కూడా సంతానమునకు అర్హత లేనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు అనేటువంటి ఒక విశ్వాసం కలిగిన వాడే ఆ యొక్క గడియ కొరకు లేదంటే సమయం కొరకు నిరీక్షిస్తూ ఎదురు చూసినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఈనాడు విశ్వాసులందరికీ ప్రభు ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం ఏంటంటే, మొట్టమొదటిగా ఆయన దేవుని యొక్క రాజ్యము ప్రియులారా. అవును, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ వస్తాను అని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసినటువంటి దేవుడు తప్పక వస్తాడని, ఆయనకు ఒక రాజ్యం ఉన్నదని, ఆ రాజ్యంలో శాంతి సమాధానము సంతోషంతో ఉంటుందని, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి వారి యొక్క ప్రతి అవిధేయత పాపములో ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందుతారో వారందరికీ కూడా ఆ యొక్క రాజ్యంలో స్థానము ఉంటుంది అనేటువంటి సత్యాన్ని ప్రభు బయలుపరిచారు ప్రేర. కాబట్టి దేవుని రాజ్యం కొరకు మనమందరం కూడా నిరీక్షించాలి. ఈ లోకంలో పరిశుద్ధులుగా ఎవరైతే జీవిస్తారో వారు మాత్రమే దానిలోకి స్థానం సంపాదించుకుంటారు. కాబట్టి మన పూర్వీకులు కూడా ఆ రాజ్యాన్ని కన్నులరా చూడక మునిపే ఆ పునాదులు గల పట్టణం వైపు వారు ఆత్మీయమైనటువంటి నేత్రాలతో ఎదురు చూచి వారు మృతి పొందినట్లుగా హెబ్రీ పత్రిక మనం గమనించవచ్చు. అనేకులు దేవుని యొక్క రాజ్యం కొరకు కనిపెట్టుకొని వారు ఈ లోకంలో దేవుని కొరకు అనేకమైనటువంటి శ్రమలను, హింసలను, బాధలను, వేదనలను, అవసరమైతే తమ యొక్క ప్రాణాలను సైతము విడిచిపెట్టడానికి సిద్ధపడినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఆ యొక్క రాజ్యంలోనికి మనం కూడా చేరేటువంటి భాగ్యము నిరీక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు తమ యొక్క ఆత్మను మనలో ఉంచడం ద్వారా దాన్ని ఆ నీ యొక్క నిరీక్షణను లేదంటే విశ్వాసాన్ని కొనసాగిస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి పాత నిబంధన కానివ్వండి, కొత్త నిబంధనలో కానివ్వండి, అనేకులు దేవుని రాజ్యాన్ని చూడకపోయినప్పటికీ కూడా ఆ వాగ్దానం చేసినటువంటి లేదంటే నిరీక్షణకర్త అయినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచారు. అందుకనే ప్రభుతో పాటు కల్వరి శిలువలో వేలాడుతున్నటువంటి దొంగ కూడా అప్పటి వరకు దేవుని ఎరుగనటువంటి వాడు దేవుని యొక్క మాటలు విన్న తర్వాత అంటున్నటువంటి మాట, నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఎంత గొప్ప నిరీక్షణ అతన్ని కలిగి ఉన్నాడో చూడండి. దొంగ అయినప్పటికీ కూడా మారు మనసు పశ్చాత్తాపం కలిగినటువంటి స్థితిని మనం చూస్తున్నాం. ఇక రెండవదిగా మృతుల యొక్క పునరుద్ధానము. యేసుక్రీస్తు ప్రభు వారు వాగ్దానం చేసింది, నేను సజీవుడై ఉన్నాను, నేను మరణించాను, కానీ దేవుడు నన్ను లేపాడు, కాబట్టి నేను ఏ విధంగా అయితే సజీవుడిగా ఉన్నానో మీరు కూడా సజీవుడిగానే ఉంటారు అని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మనం ఆత్మీయంగా మరణము చెందకుండా శరీరపరంగా మరణము పొందినప్పటికీ కూడా ఆయన ఆత్మీయంగా మనల్ని లేపుతాడు అనేటువంటి సత్యం ఎరిగినటువంటి వారుగా దేవుని యందు విశ్వాసం ఉంచి కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ పునరుద్ధానము, ప్రభువునందు మృతులైనటువంటి వారు ధన్యులు, మొదట వారు లేతురు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఆయన రెండవ రాకడలో ప్రధాన దూతలతోనూ గొప్ప బోర శబ్దంతోనూ వచ్చినప్పుడు ఆయన మాటలను విన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా లేస్తారనేటువంటి సత్యాన్ని గమనించి ఆ యొక్క నిరీక్షణ మనం కలిగి ఆయనను తప్పక నన్ను లేపుతాడనేటువంటి సత్యాన్ని గమనించాలి. అందుకనే నిరీక్షణ లేనటువంటి అన్యుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము ఈ మాటలు రాస్తున్నాను అని థెస్సలొనీక పత్రిక పౌలు భక్తుడు రాస్తాడు. కాబట్టి దేవుడు ఏ విధంగా అయితే మరణాన్ని జయించి లేచాడో మనము కూడా మరణాన్ని జయించి తిరిగి లేస్తామనేటువంటి ఒక నిరీక్షణ కలిగి విశ్వాసంలో కొనసాగాలి. ఆ నిరీక్షణ లేకపోతే మనము లేవలేము ప్రియులారా. కాబట్టి ప్రభువు ఏవైతే మనకు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చడానికి సమర్థుడు. కాబట్టి ఈ లోకంలో ప్రభువు కొరకు హతసాక్షులుగా అవ్వడానికి అవసరమైన సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది ప్రియులారా. కారణం ఏంటంటే ఒక నిత్యమైనటువంటి జీవాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆ నిరీక్షణకర్త అయినటువంటి దేవుని వైపు మనం చూస్తూ ఈ లోకంలో శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ప్రభువుతో మనం నడిచినప్పుడు ఆయన వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క పరలోక పట్టణంలో మనకు కూడా స్థానాన్ని ఇస్తాడు. కాబట్టి మనం విశ్వాసంతో కొనసాగుదాం, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన విశ్వసిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరం దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మా నిరీక్షణకర్తవు నీవే ప్రభువా. ఏవైతే నీ వాగ్దానం చేసావో ఆ వాగ్దానం చేయబడిన అన్నింటినీ కూడా మేము స్వతంత్రించుకోవడానికి నాయన విశ్వాసంలో ఏమాత్రం కూడా తొలగకుండా, ఏమాత్రం కూడా దిగజారకుండా మీరు నమ్మదగిన వారనేటువంటి విశ్వాసం కలిగి నాయన ఈ లోకంలో మా పరిశుద్ధతను కాపాడుకుంటూ నాయన మీరు ఇచ్చేటువంటి రాజ్యంలో స్థానం సంపాదించుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.